దాసు ద్వారా తెలుసుకున్న నిజంతో జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి సీఈఓ సీట్లో కూర్చున్న దీప. షాక్లో జ్యోత్స్న, పారిజాతం, శివనారాయణ. ఇంతకు ఏం జరిగింది? దీప సీఈఓ సీట్లో కూర్చోవడం ఏంటి? జ్యోత్స్నకి ఎలా షాక్ ఇచ్చింది? అసలు దాసు దీపకి నిజం చెప్పాడా, లేక దీపే దాసు దగ్గరికి వెళ్ళిందా? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Karthika deepam ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్ ద్వారా మేం చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీరే చూడగలుగుతారు. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న సీఈఓ సీట్లో కూర్చోవడమే కాదు, కార్తీక్ని ఒక స్లేవ్లా ట్రీట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇదంతా కూడా రెస్టారెంట్కి వచ్చిన దీప చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా జరగడానికి వీల్లేదు, ఇదంతా మారాలి అని చెప్పి దీప అంటుంది. కానీ కార్తీక్ మాత్రం, నీ భర్త ఈరోజు ఇక్కడ తగ్గాడంటే ఎక్కడో తలెత్తుతాడని చెప్పి నీకు బాగా తెలుసు, మరి ఇంకెందుకు భయపడుతున్నావు అంటే అప్పటి వరకు నేను ఇదంతా చూస్తూ ఉండలేను అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు కార్తీక్కి దాస్ ఫోన్ చేస్తాడు. దాస్ ఫోన్ లిఫ్ట్ చేసిన కార్తీక్, చెప్పు మావయ్య అని చెప్పని అనగానే, ఎక్కడున్నావు కార్తీక్ అని చెప్పని అంటాడు దాసు. ఇంట్లోనే ఉన్నాను మావయ్య అంటూ దీప తన్ని గమనించడం చూసి గబగబా బయటకు వెళ్ళి మాట్లాడతాడు. ఆ రోజు బాబాయ్ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇంట్లోకి రానివ్వకుండా బయటే మాట్లాడి పంపించారు. ఇప్పుడు మావయ్య అంటూ మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా బాబాయ్య అయ్యుంటుంది అని చెప్పని బయటికి వచ్చి నిదానంగా కార్తీక్ ఎక్కడైతే నుంచున్నాడో తనకి కనిపించకుండా వెనకే నుంచుని వింటూ ఉంటుంది. కార్తీక్, నా వల్ల కావట్లేదు, నేను దశరథ అన్నయ్యకి నిజం చెప్పేస్తాను అని చెప్పనంటే, నువ్వు దశరథ్ మావయ్యకి నిజం చెప్తే మామయ్య ఊరుకుంటాడనుకుంటున్నావా? వెంటనే జ్యోత్స్నని బయటకి ఈడ్చేస్తాడు. నా కన్న కూతురు దీపాన్ని తెలిసి కూడా నువ్వు తనని ఇన్ని ఇబ్బందులు పెడతావా అని చెప్పేసేసి ఖచ్చితంగా జ్యోత్స్నని బయట పాడేస్తాడు. ఇప్పుడు మనకు కావాల్సింది జ్యోత్స్నని దశరథ్ మామయ్య బయటకి ఈడ్చడం కాదు, శివనారాయణ తాత నిజం తెలుసుకోవటం, పారిజాతం అమ్మమ్మని జ్యోత్స్నని ఇద్దరిని బయటకు గెంటటం, వాళ్ళు చేసిన ద్రోహానికి వాళ్లకు శిక్ష వేయటం, ఇది మనకు కావాల్సింది. కాబట్టి దీపే ఆ ఇంటి వారసురాలనే నిజాన్ని నువ్వు ఇప్పుడే బయట పెట్టకు మామయ్య. నేను చెప్తాను, ఎప్పుడు ఎలా ఏం చెయ్యాలో నేను చెప్తాను. కరెక్ట్గా అగ్రిమెంట్ మీద నేను సంతకం పెట్టిన టైంకి నువ్వు వచ్చి నాకు నిజం చెప్పి చాలా మంచి పని చేసావు. అదే అగ్రిమెంట్తో నేను జ్యోత్స్నని ఎలా ఆడుకోవాలో ఆడుకుంటాను. ఇప్పుడు పూర్తిగా నా జుట్టు తన చేతిలో ఉందనుకుంటుంది కదా, కానీ అసలు దాని జుట్టు నా చేతిలోకి తీసుకోవడానికి ఇదంతా చేస్తున్నానని దానికి అర్థమయ్యేసరికి పూర్తిగా చేతులు కాలిపోయి ఉంటాయి మావయ్య, నువ్వు కంగారు పడకు అని ఫోన్ పెట్టేస్తాడు. అది విన్న దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. పూర్తి వివరం తెలుసుకోవాలని తర్వాత రోజు కార్తీక్ రెస్టారెంట్కి వెళ్ళగానే దాస్ దగ్గరికి వెళ్తుంది. దాసుని పలకరిస్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు, ఎలా ఉంది ఆరోగ్యం? ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిగా అంటే, మీకు గతం గుర్తులేదు కదా బాబాయ్, ఎలా వస్తారు, కరెక్ట్గా మా ఇల్లు ఎలా తెలుసుకుంటారు అంటుంది. అది అంటే కాశీ తీసుకొచ్చేవాడు అనగానే, మరి కాశీ తీసుకురావాల్సిన మిమ్మల్ని మీ అంతటా మీరుగా వచ్చి కార్తీక్ బాబుని ఎందుకు కలిశారు, ఎలా కలిశారు, కాశీ లేకుండా మీరు ఎలా వచ్చారు, కాశీ లేకుండా మీరు అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చేశారు చెప్పండి బాబాయ్, మీరేదో నిజం దాస్తున్నారు, నాకు నిజం కావాలి అనగానే ఇక దాసు తప్పని పరిస్థితుల్లో దీపకు మొత్తం నిజం చెప్పేస్తాడు. అదంతా విని దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంత ద్రోహమా బాబాయ్ అనగానే, ప్రపంచం అలాగే ఉంది, ముఖ్యంగా మా అమ్మ అలాగే ఉందమ్మా అని చెప్పి దాసు అంటాడు. ఆ మాటలతో దీప చాలా బాధపడుతుంది. చెప్తాను బాబాయ్, ఇప్పటి వరకు నా భర్తతో ఆడుకుంటోంది, ఈ నిజం తనొక్కదానికి మాత్రమే తెలుసు అనుకుంటోంది కదా, తెలిసిన నా భర్త సైలెంట్గా ఉన్నారు, కానీ నేను ఊరుకోను బాబాయ్, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంతకింత దానికి బదులిస్తా. నా భర్తతో టేబుల్ తుడిపించింది, కప్పు కాఫీ వలకబోసి ఆ కాఫీ తుడిపించింది, దాన్ని ఖచ్చితంగా మా అత్తయ్య అనసూయ అత్తయ్య అన్నట్టు అన్నట్టుగా చెప్పు తీసుకుని కొట్టి చూపిస్తాను అని చెప్పి ఇక దీప తర్వాత రోజు ఉదయాన్నే చాలా చక్కగా రెడీ అవుతుంది. ఏంటి దీప, ఏంటి సడన్గా ఇంత బాగా రెడీ అయ్యావు, చాలా బాగున్నావు తెలుసా అంటాడు కార్తీక్. బాగుంటాను కార్తీక్ బాబు, ఎందుకు బాగోను, నేనేమైనా బాగోపోవటానికి సిరిమంతులింట్లో పుట్ట పుట్టనిదాన్నా, శ్రీమంతులింట్లో పుట్టిందానే కదా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అంటాడు. ఏం లేదులే అని చెప్పేసి కార్తీక్ కంటే ముందే బయలుదేరిపోతుంది. ఇక అక్కడి నుంచి డైరెక్ట్గా రెస్టారెంట్కి వెళ్తుంది. దీప వెళ్ళేది సత్యమూర్తి గారి రెస్టారెంట్కి కాదు, డైరెక్ట్గా జ్యోత్స్న రెస్టారెంట్స్కి వెళ్తుంది. ఆ రెస్టారెంట్స్ లోపలికి వెళ్ళి సీఈఓ సీట్లో కూర్చుంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యి జ్యోత్స్నకి ఫోన్ చేసి చెప్పేసరికి జ్యోత్స్న అక్కడికి వస్తుంది. జ్యోత్స్నతో పాటు పారిజాతం, శివనారాయణ ఇద్దరూ వస్తారు. ఎందుకంటే స్టాఫ్ కాల్ చేసేసరికి జ్యోత్స్న ఇంట్లో ఉంటుంది కాబట్టి. ఇక అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు నువ్వు, ఎక్కడ కూర్చున్నావు అనగానే, మీ నిన్న మీ మనవరాలు వచ్చి ఎక్కడ కూర్చుంది అని అడుగుతుంది దీప. ఎందుకంటే అది దాని స్థానం కాబట్టి వచ్చి కూర్చుంది అంటాడు శివనారాయణ. అవునా, మరి సీఈఓ స్థానం తనదైతే ఇంట్లో మనవరాలి స్థానం ఎవరిది తాతయ్య గారు అంటుంది. నా మనవరాలు కాబట్టే దానికి సీఈఓ స్థానం వచ్చింది అనగానే, ఆ లెక్కన చూసుకుంటే ఆ స్థానం నాది, అందుకే నేను ఇక్కడ కూర్చున్నాను అంటుంది. ఏం మాట్లాడుతున్నావు దీపా, నీదేంటి, నువ్వెవరివి, రోడ్డు మీద పోయే అణకాని దానివి, నీకు ఆ సీఈఓ సీట్లో కూర్చునే అర్హత ఉందా అని అంటుంది జ్యోత్స్న. అణకాని వాళ్ళు ఎవరో, అణగారిన వాళ్ళు ఎవరో, అడ్డమైన పనులు చేసిన వాళ్ళెవరో అన్నీ అన్నీ రుజువు అవుతాయి అని చెప్పని అంటూ ఉండగానే ఈలోపు కార్తీక్ వచ్చి విషయం తెలుసుకుని జ్యోత్స్న రెస్టారెంట్స్కి వస్తాడు. అక్కడికి ఈలోపే దాసు రావడంతో ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు షాక్ అవుతారు. దాసు రావడం రావడంతోటే కరెక్ట్ పనిచేసావు దీపమ్మ, ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చున్నావు అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, అక్కడెందుకు కూర్చోవాలి, నా మనవరాలు కూర్చోవలసిన చోట అనగానే, మీ మనవరాలు కూర్చోవలసిన చోట మీ మనవరాలే కూర్చుంది శివనారాయణ గారు అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావు, వాడికి బుర్ర లేదా ఏంటి అంటూ శివనారాయణ అంటూ ఉంటే, ఒరేయ్ నువ్వాగరా, నువ్వెందుకురా ఈ విషయాల్లో కలుగజేసుకుంటావు, ఏం మాట్లాడుకు, సైలెంట్గా ఉండు అంటుంది పారిజాతం. ఎందుకుంటానమ్మా, ఎందుకుంటాను, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను బయట పెడతానన్నాను, ఇప్పుడు బయట పెడతాను.
శివనారాయణ గారు, అక్కడ కూర్చున్నది ఎవరో కాదు, మీ మనవరాలు దీప. మీ కార్తీక్ మీ మనవడి భార్యగా కాదు, మీ ఇంటి వారసురాలిగా, సుమిత్ర దశరథల కూతురిగా దీప అక్కడ కూర్చుంది అనగానే, అది అదే సుమిత్ర దశరథల కూతురేంటి, జ్యోత్స్న సుమిత్ర దశరథల కూతురు అనగానే, అవునా, సరే అయితే ఇప్పటికిప్పుడు ఇక్కడికిక్కడే సుమిత్ర వదిన్ని దశరథాన్ని పిలిపించండి, డాక్టర్ని పిలిపించండి, నాకు జ్యోత్స్నకి డిఎన్ఏ టెస్ట్ చేసి దశరథన్నయ్యకి దీపకు డిఎన్ఏ టెస్ట్ చేయించండి అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, ఏంటి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు అంటాడు శివనారాయణ. నిజాలు ఇలాగే ఉంటాయి శివనారాయణ గారు, ఎందుకంటే మనం నమ్మలేనివి కదా, మనకు మింగుడు పడనివి కదా, కాబట్టి ఇలాగే ఉంటాయి అని చెప్పేసేసి అంటాడు దాసు. ఆ మాటలతో ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఈలోపు ఇక్కడ గొడవ జరుగుతోంది అని చెప్పి తెలుసుకున్న దశరథ్ సుమిత్రతో అక్కడికి వస్తాడు. అందరూ ఒకే చోటికి చేరుకునేసరికి ఎస్ కరెక్ట్, ఇదే కరెక్ట్ టైం అని చెప్పి దాసు మొత్తం నిజం బయట పెట్టేస్తాడు. ఇకంతే, శివనారాయణ పారిజాతం వంక చూసేసరికి పారిజాతం వణికిపోతూ ఉంటుంది. తప్పు చేస్తే తప్ప నువ్వు ఇలా ఉండవు, చెప్పు నిజం చెప్పు అంటూ పారిజాతం చెంప పగలగొట్టేసరికి ఇకప్పుడు పారిజాతం నిజం చెప్పేస్తుంది. ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో శివనారాయణ అలా నుంచునేసరికి సుమిత్ర అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. దీప అలానే కూర్చుంటుంది తప్ప లేవనే లేవదు. ఇక వెంటనే దశరథ్ సుమిత్రను లేపి కూర్చోపెట్టి, ఏంటిదంతా, ఏం జరుగుతోంది అని చెప్పని దాసు ఏంట్రా అని చెప్పని అడిగేసరికి అప్పుడు దాసు, ఏం జరుగుతుందో చెప్తానన్నయ్య, నన్ను ఆ రోజున జ్యోత్స్న చంపబోయింది. ఆ రోజు మీ ఇంటికొచ్చి అన్నయ్య అని నేను వేసిన కేక నీకు వినిపించిందని నాకు తెలుసు అని దాసు అంటాడు. ఆ రోజు నేను జ్యోత్స్న చంపబోయిందనే విషయం నాకు తెలుసు, కానీ అసలు జ్యోత్స్న నిన్ను ఎందుకు చంపబోయిందనేదే నాకు అర్థం కావట్లేదు. చెప్పు దాసు, ఎందుకు చంపబోయింది అంటే, ఇప్పుడు నేను ఏ నిజాన్నైతే బయట పెట్టానో ఈ నిజాన్ని ఆ రోజు ఎక్కడ బయట పెట్టి తనకున్నటువంటి ఆ స్థానాన్ని పోగొడతానో, తనకున్నటువంటి ఆ హోదాని పోగొడతానో, ఆ ఆస్తికి వారసత్వాన్ని పోగొడతానో అనే భయంతో నన్ను చంపాలనుకుంది జ్యోత్స్న అంటూ దాసు చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు దశరథ్. మరి నువ్వు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం కన్న తండ్రివి కదా అంటే, కన్న తండ్రా? అదిగో నా కన్న తల్లి ఏ మాత్రం ఏమి ఆలోచించకుండా చేసిన ఆ తప్పుడు పని వల్ల పెరిగిన మొక్కిది ఇప్పుడు ఇంతింతై వటుడింతై అన్నట్టు మహావృక్షంగా మారిపోయింది. తప్పుల తడకలతో చక్కటి వేర్లు పాదుకుని ఈ రోజు చూడండి ఎలా నిలబడిందో, తప్పుల తడకల చెట్టు అని చెప్పి అంటాడు దాసు. ఆ మాటలతో ఒక్కసారిగా సుమిత్ర, నువ్వు చెప్తోంది నిజమా దాసు అంటే, అబద్ధమాడాల్సిన అవసరం నాకేంటి వదినా, ఒక్కో తప్పు ఒక్కో తప్పుతో మెట్లు కట్టుకుని జాగ్రత్తగా సింహాసనం ఎక్కాలనుకుంటోంది జ్యోత్స్న. కానీ ఆ సింహాసనాన్ని కూలదోసేది నేనేనని ఖచ్చితంగా నిజాన్ని బయటపెట్టిన రోజున తన సింహాసనం తనే కూల్చుకున్నదవుతుందని తెలుసుకుని నన్ను చంపాలనుకుంది అని చెప్పి దాసు అన్న మాటలతో ఒక్కసారిగా సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అసలు ఏంటిదంతా, ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు చేశారు ఇదంతా, మా కుటుంబంపై మీకున్న కక్ష ఏంటి అంటూ పారిజాతాన్ని అడుగుతాడు దశరథ్. పారిజాతం ఏం మాట్లాడకుండా అలా నుంచుంటుంది. ఇంకేముంది, దశరథ అనే మీరు ఈ ఇంటికి వారసులు, కానీ నేను ఈ ఇంటి పనివాడిగా కూడా పనికిరానని బయటకు గెంటేయబడ్డాను. అది తట్టుకోలేకపోతోంది. అంతేకాదు, చనిపోయిన పెద్దావిడ జ్యోత్స్న గారి పేరుని మనవరాలికి పెట్టుకున్నారు ఇదిగో మీ నాన్నగారు. అంతేకాదు, ఆవిడ స్థానాన్ని ఈవిడ గారికి ఇవ్వలేదు. మరి అటువంటప్పుడు ఎలా ఓర్చుకోగలుగుతుంది? ఓర్చుకోలేక చేసిన పనిది అని చెప్పి దాస్ అనేసరికి ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న పారిజాతం వంక చూస్తూ ఛీ అంటూ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ మీరే చూడగలుగుతారు. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోంది అనేది మనం చిన్న రివ్యూ ఇచ్చుకోగలుగుతాం. Thank you.